మీ జాతక చక్రాన్ని ఇలా చూసిన వెంటనే రాశి, లగ్నం, లగ్నాధిపతి విషయాలతో సంబంధం లేకుండానే మీ జాతక చక్రంలో ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే వారి జీవితాలు ఎలాగే ఉంటాయని చెప్పగలిగే అద్భుత జ్యోతిష రహస్యాలను ఏ జ్యోతిషుల యొక్క అవసరం లేకుండానే మీకు మీరుగానే తెలుసుకోగలిగే ఏ జ్యోతిష గ్రంథాలలో లేని విషయాలను దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వారు అనేక అనేక మంది జాతకాలలో పరిశోధన చేసిన సుదీర్ఘ అనుభవంతో అందరికీ అందిస్తున్న గొప్ప గొప్ప జ్యోతిష రహస్య ఫార్ములాలను మీ మీ జాతకాలలో సరిచూసుకుని ఉద్ధరించబడగలరు. వీటికి పరిహారాలు లేవు గాని ముందుగా తెలుసుకుని మీరు మారగలిగితే అదే నిజమైన పరిహారం.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒక జాతక చక్రాన్ని అలా చేతులు తీసుకున్న వెంటనే ఆ గ్రహాల యొక్క కలయికను బట్టి, గ్రహాల యొక్క స్థాన బలాన్ని బట్టి వీరికి ఈ విధంగా జరిగే అవకాశము, పర్మిషను, అనుమతిని ఈ జాతకం ఇచ్చింది అనేది తెలుసుకునే విధానాన్ని మనము అనేక జాతకాలని పరిశీలించడం ద్వారా గ్రహించి ఈ వీడియోల్ని మనము ప్రచురిస్తున్నాం. ఇందులో ఈరోజు మీరు గమనించవచ్చు, దాంపత్య అనుకూలత లేనటువంటి జాతక అమరిక ఎవరికి ఉంటుంది? సర్వసాధారణంగా వివాహానికి యుక్త వయసులో ఉన్నటువంటి వారు వెళ్తుంటారు, వివాహం చేసుకుంటారు. కానీ దానికంటే మునుపు ఒక అమ్మాయి జాతకాన్ని, ఒక అబ్బాయి జాతకాన్ని ఒక పండితుని దగ్గర ఎత్తుకు వెళ్ళి ఇచ్చి వీరికి ఏ విధంగా పొంతనాలు ఉన్నాయి, దాంపత్య అనుకూలత పొంతనం ఎలా ఉంది, నాడీ పొంతనం ఎలా ఉంది, రజ్జు పొంతనం ఎలా ఉంది, యోని పొంతనం ఎలా ఉంది, ఇలాగా 10 పొంతనాల్లో ఎన్ని పొంతనాలు ఫేవర్గా ఉన్నాయి, అలాగే 36 పొంతనాల విషయంలో వారికి ఎంత పర్సెంట్ కలిసింది, ఇవన్నీ గమనిస్తూ వివాహానికి వెళ్తుంటారు. అది అంత కరెక్ట్ అయినటువంటి విషయం కాదని మనం DNA ఆస్ట్రాలజీలో కరెక్ట్గా ఏ విధంగా వివాహ ప్రాప్త పొంతనాలను చూడాలి అన్న విషయాలు కూడా మనం చెప్తుంటాం. అయితే ఇక్కడ వినూత్నంగా మనం ఏం చెప్తున్నామంటే, వారికి వివాహం అయిపోయింది లేదా వివాహం కాలేదు, వివాహానికి వెళ్తున్నారు, అలాంటి సందర్భంలో ఒక అబ్బాయి జాతకంలో కానీ అమ్మాయి జాతకంలో కానీ ఏ రెండు గ్రహాల యొక్క కలయిక ఉంటే వారి యొక్క దాంపత్య అనుకూలత దెబ్బతీస్తా ఉంది అన్న విషయాన్ని మనం ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సల్ ఫార్ములా కింద తీసుకొని చెప్తున్నాం. జనరల్గా కొంతమంది జాతకాలను మనం పరిశీలించినప్పుడు గురువు మరియు శుక్రుడు కలిసి ఉంటారు ఒక భావంలో, లేదా గురువు సూర్యుడు కలిసి ఉంటారు, శుక్రుడు సూర్యుడు కలిసి ఉంటారు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
కొంతమంది జాతకాలలో గురువు మరియు శుక్రుడు ఒక భావంలో కలిసి ఉంటారు, లేదా గురువు సూర్యుడు కలిసి ఉంటారు, శుక్రుడు సూర్యుడు కలిసి ఉంటారు. ఇలాగ మనము అనేక జాతకాలను పరిశీలించినప్పుడు రెండు గ్రహాల యొక్క కలయిక కంజంక్షను ఒక యోగంగా మనం తీసుకొని చెప్తుంటాం. అయితే ఇక్కడ ప్రత్యేకంగా వివాహము కాకమునుపు కానీ వివాహము అయిన తర్వాత కానీ వారి వివాహ దాంపత్య అనుకూలత బాగుండదు అని తెలిసి ఒకరికి మనం కనెక్ట్ చేయడం అనేది అప్పుడు వారి జాతకంలో ఏ విధంగా ఉందని చూసుకోకుండా సూర్యుడు మరియు బుధుడు ఈ రెండు గ్రహాలు కలిసి దగ్గర డిగ్రీలో ఉన్నా లేదా సూర్యుడు బుధుడు ఒకే భావంలో ఉన్నా కానీ దీన్ని budha Aditya యోగము అని చెప్పేసి మునగ చెట్టు ఎక్కించేసి వారి జీవితాల్ని ఆ మునగ చెట్టు నుండి కింద పడేటట్టుగా చేసేస్తున్నారు. ఒక అబ్బాయి జాతకంలో సూర్యుడు బుధుడు కలిసి ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క పరంపరలో వాళ్ళ నాన్న సైడ్ కానీ వాళ్ళ అమ్మకు కానీ సూర్యుడు బుధుడు కానీ కలిసి ఉంటారు, వాళ్ళ కుటుంబ పరంపరలో ఉంటారు. లేకపోతే వీళ్ళకి సూర్యుడు బుధుడు కలిసి ఉండే జాతకం ఏర్పడదు. నేను అనేకమైన జాతకాలు చూశాను. ఒక అబ్బాయి జాతకంలో సూర్యుడు బుధుడు కలిసి ఒక అమ్మాయి జాతకంలో ఆ అమరికే లేకుండా పెళ్లి చేసినా కానీ ఆ తర్వాత వచ్చే వాళ్ళకి పుట్టే బిడ్డలో సూర్యుడు బుధుడు ఉన్నారు కలిసి. అయితే ఇక్కడ సూర్యుడు బుధుడు ఎవరి జాతకములోనైతే ఒకే భావములో ఉంటారు, ఇది బాగా గమనించాలి. ఒకవేళ ఇక్కడ గమనించండి, సూర్యుడు ఇక్కడ ఉండి కుంభంలో ఉండి బుధుడు వక్రించి ఇక్కడ ఉన్నప్పుడు కూడాను సాంప్రదాయ జ్యోతిష్యం ఏం చెప్తుందంటే బుధుడు వెనక్కి మరలి ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఇలాగా జరుగుతుంది, ఇది ముందుకు వెళ్తుంది. ఒకవేళ సూర్యుడు ఇక్కడ ఉండి అంటే ఇక్కడ ధనుసులో ఉండి మకరంలో బుధుడుండి వక్రించి ఉన్నట్లయితే వక్రించినటువంటి బుధుడు వెనక మరలి సూర్యుని కలుస్తారని కూడా చెప్తుంటారు. ఎట్టకేలకి సూర్యుడు బుధుడు ఒక భావములో ఉన్నప్పుడు వారికి వివాహం చేస్తే వారి దాంపత్య అనుకూలత సరిగా ఉండదు. దాంతోపాటు సూర్యుడు బుధుడు కలిసి అదే భావంలో రాహు గాని లేదా కేతు గాని ఉన్నట్లయితే ఇంకా తీవ్రమైనటువంటి పరిణామాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని కుటుంబాల్లో మనం అలా చూసినప్పుడు విడిపోయినటువంటి వారు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ బుధుడు సూర్యుడు ఒకే భావములో ఉన్నప్పుడు వారికి దాంపత్య అనుకూలత ఏ విధంగా దెబ్బతీస్తా ఉంది అనే దానికి అనేకమైన కారణాలు ఉంటాయి. అందులో ఒక కారణం ఏమిటంటే వీరు ఇద్దరు కూడాను భార్యాభర్తలు ఉద్యోగాలు చేస్తుంటారు, లేదా భర్త మన దేశంలో ఉండి ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ పనిచేస్తుంటారు, భార్య మాత్రం ఇక్కడ ఉంటుంది. ఆ భర్త వచ్చి ఒక సంవత్సరానికో లేదా 2 సంవత్సరాలకు వచ్చి ఈమెతో జీవనాన్ని కాపురాన్ని గడుపుతుంటారు. ఇలాగ గ్యాప్ ఉంటుంది. లేదా ఒకే కుటుంబంలోనే ఉంటూ ఉమ్మడి కుటుంబంగా ఉండడం వల్ల కూడాను వాళ్ళకి ప్రైవేసీ అనేది లేకపోవడం వల్ల భార్యాభర్తలు వారానికి 1-2 సార్లు కలుసుకోవనే బదులుగా నెలకు ఒకసారి దాంపత్య అనుకూలతను కలిగేటట్టుగా కూడా ఏర్పడుతుంది. కొంతమందికి నూతనంగా వివాహం అవుతుంది. ఈ బుధుడు సూర్యుడు కలిగి ఉన్నటువంటి అమ్మాయికి సెక్షువల్గా ఆమెకి ఇంట్రెస్ట్ లేకపోవడము, ఒక భయం అనేది ఏర్పడము, సెక్స్లో మనం పాల్గొనడం వల్ల వచ్చే గర్భాన్ని గర్భ ప్రసవం చేసేటప్పుడు అంటే బిడ్డ కనేటప్పుడు చాలామంది చనిపోయినారు, చాలామంది ఇబ్బంది పడుతారు, ఒక నరక లోకంలోకి వెళ్ళి తిరిగి రావాల్సిన పరిస్థితిని పొందుతున్నారు. కాబట్టి ఇలాంటి సెక్షువల్ అనే ఒక ప్రాసెస్ అనేది లేకుండా ఉండాలి అనే భయ ఆందోళనతో ఉన్నటువంటి వారు కూడా పెళ్ళైనటువంటి 1 నెల 2 నెలలు ఏమిటి దాదాపు సంవత్సరం రోజుల పాటు కూడాను భర్తను దగ్గరికి రానినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ తీరా రాణించినా కానీ వాళ్ళ యొక్క డ్యూటీల వల్ల టైమింగ్స్ వ్యత్యాసం ఉండడం వల్ల అమ్మాయి ఉదయం అంతా కష్టపడి సాయంత్రం ఇంటికి వస్తే అబ్బాయి రాత్రి డ్యూటీకి వెళ్ళడం వల్ల వీరిద్దరి మధ్యలో ఆ దాంపత్య అనుకూలత దెబ్బతినడం కూడా జరుగుతాం.
దీంతో పాటు ఈ సూర్యుడు బుధుడు కలిసినటువంటి జాతకాలు మనం పరిశీలించగలిగితే ఒకవేళ ఎట్టకేలకి 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో లేదా పెళ్ళైన వెంటనే కూడాను అదృష్టవశాత్తు బిడ్డలు పుట్టినా కానీ ఆ బిడ్డ పుట్టిన తర్వాత వారిద్దరూ విడిపోవడానికి కూడా అవకాశాన్ని కలిగిస్తూ ఉంది. కొంతమంది జాతకాలను మనం పరిశీలించినప్పుడు తల్లిదండ్రులకి ఎవరికో ఒకరికి సూర్యుడు బుధుడు కలిసి ఉంటారు. వారికి పుట్టినటువంటి బిడ్డకి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు సూర్యుడు బుధుడు కలిసి ఉంటారు. ఆ తర్వాత ఈ బిడ్డ పుట్టిన తర్వాత భార్యాభర్తలు విడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు వివాహ రద్దు చేసుకుని ఒకరికొకరు సంబంధం లేకుండా జీవించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని కుటుంబాల్లో మనం పరిశీలించగలిగినట్లయితే ఈ సూర్యుడు బుధుడు కలయిక ఒకే జాతకంలో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక జాతకంలో సూర్యుడు బుధుడు ఒక భావంలో మాత్రమే ఉన్నప్పుడు ఇలాంటి రిజల్ట్స్ వస్తున్నాయి. అదే భావంలో రాహు కానీ లేదా కేతువు కానీ ఉంటే ఇంకా విపరీతమైనటువంటి ఇబ్బందులు గురి అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేదండి బుధుడు మరియు సూర్యుడు ఉన్నారు, దాంతోపాటు చంద్రుడు ఉన్నారు, శుక్రుడు ఉన్నారు, లేకపోతే గురువు ఉన్నారు అంటే దాని పరిణామాలు వేరేగా ఉంటాయి. వాటి గురించి మళ్ళీ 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 వీడియోలో మనం తెలియజేస్తాం. అయితే ఇక్కడ సూర్యుడు బుధుడు మాత్రమే ఎక్కువగా మనం ఫోకస్ చేస్తున్నాం. ఇలాంటి వారు ఏం చేస్తారంటే భర్తను దగ్గరికి రానియకుండా ఉన్నటువంటి అమ్మాయిలు ఉన్నారు, భార్యను దగ్గరికి రానిటువంటి అబ్బాయిలు కూడా ఉన్నారు. వారికి దాని మీద ఎక్కువగా సెక్షువల్ థర్స్టీ లేకపోవడం వల్ల దాంపత్య అనుకూలత లేకుండా బిడ్డలు లేకుండా ఉండడం కొంతమంది అయితే, కొంతమంది ఒక బిడ్డతో సరిపెట్టుకున్న వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకి బిడ్డలు పుట్టరు, వాళ్ళు ఆ ప్రయత్నం చేయరు, అవకాశాలు రావు. గ్యాప్ ఇవ్వడం వల్ల మళ్ళీ ఆ యొక్క గర్భము గర్భధారణ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు చాలా మంది అనుకుంటుంటారు, ఏమిటి ఇప్పుడు మనం ఒక బిడ్డను కంటాము, తర్వాత ఒక ప్లాన్ చేసుకుంటాము ఒక 5 సంవత్సరాల తర్వాత, లేదా ఇంకొక 5 సంవత్సరాలతో ప్లాన్ చేసుకుంటాం అనుకుంటారు. కానీ ఆ గర్భములో ఏర్పడే ఈ యొక్క క్రియ ఏమైతే ఉంటుందో అది వెంట వెంటనే సంవత్సరము 1.5 సంవత్సరం ఈ గ్యాప్లోనే తర్వాత ఇంకొక బీజానికి మనము నాంది పలకాలి. కానీ 3 సంవత్సరాల తర్వాత కంటాంలే, 4 సంవత్సరాల కంటాంలే అన్నటువంటి కుటుంబాలంతా కూడా ఎలా ఉంటాయంటే ఈ సూర్యుడు బుధుడు కలిసినటువంటి కుటుంబాల్లో మాత్రమే కనబడుతుంది. ఎవరికైతే సూర్యుడు బుధుడు కలిసినటువంటి దాంపత్య అనుకూలత లేకుండా ఉంటారో ఆ జాతకాల చక్రాల్లో ఉన్నటువంటి మనుషుల యొక్క కుటుంబాలను చూడండి, ఒక బిడ్డ 3 సంవత్సరాల తర్వాత పుట్టినా కానీ తర్వాత ఇంకొక బిడ్డ పుట్టడానికి జీవంగా బయట తిరగడానికి దాదాపు 3-4 సంవత్సరాలు పడతాము. అంత మధ్యలోనే ఒక అబార్షన్ అయిపోవడం కానీ, లేకపోతే అబార్షన్ కాకపోయినా కానీ ఒక బిడ్డ పుట్టి ఆ తర్వాత 3 సంవత్సరాలు, 2.5 సంవత్సరము, 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొక భర్తకి అంటే ఇంకొక బిడ్డకి జన్మనివ్వడం కూడా జరిగి ఉంటుంది. కొన్ని కొన్ని కుటుంబాల్లో ఒకే ఒక బిడ్డ, అది అమ్మాయి అయినా కావచ్చు లేదా అబ్బాయి అయినా కావచ్చు, వారి కుటుంబానికి ఒకే ఒక వారసురాలు లేదా వారసుడు మాత్రమే ఉంటారు, తర్వాత బిడ్డలే పుట్టరు. దానికి కారణం ఏమిటంటే ఈ సూర్యుడు బుధుడు ఉన్నటువంటి కుటుంబాలు.
ఈ యొక్క విధంగా ఉండడం వల్ల కొన్ని కుటుంబాల్లో సాంప్రదాయము, ఆచార వ్యవహారాలను బట్టి వీళ్ళకి బిడ్డలు పుట్టడం లేదు కాబట్టి ఎవరిది లోపమో తెలియటం లేదు, అమ్మాయిది లోపమా అబ్బాయిది లోపం అనేసి ఐవీఎఫ్ అని, ఐయుఐ అని ఇలాంటి సెరోగసీ సిస్టమ్ ద్వారా వెళ్ళి ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఒకవేళ అలా వెళ్ళి ఫెయిల్ అయినప్పుడు ఒక అబ్బాయి విషయంలో మాత్రం గ్రేట్గా పెట్టి అమ్మాయిని తక్కువ చేసి అమ్మాయి బదులు ఇంకొక అమ్మాయిని మారిస్తే ఉన్న బిడ్డలు పుడతారని రెండో వివాహానికి వెళ్ళిన వాళ్ళు ఉండి అలాగే ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ సూర్యుడు బుధుడు కలిసి కుటుంబాల్లో దాంపత్య అనుకూలతను లేకుండా పోతున్నాయి కదా, మరి దీనికి ఏమిటైనా నివారణ ఉందా, పరిహారం ఉందా? ఏ దేవునైనా పూజించాలా, ఎక్కడైనా పోయి కొబ్బరికాయ కట్టాలా, లేకపోతే పూజ చేయాలంటే దీనికి ఏం అలాంటి నివారణలు అయితే మాకు కనబడట్లేదు. అయితే ఒక నివారణ అయితే కనబడతా ఉంది. అదేంటంటే వారు విడిపోకుండా, ఒకవేళ దాంపత్య అనుకూలత లేదు ఇంకా తప్పదు, అది వాళ్ళు డైజెస్ట్ చేసుకోవాలి. అంటే వాళ్ళు ఇతర దేశాల్లో ఉండి రావచ్చు, ఒక నెల ఉందే వెళ్ళిపోవచ్చు భర్త, తర్వాత ఆమె మోడీ జీవితాన్ని పొందాలి, భార్య భర్తలు కలుసుకునే అవకాశం లేదు, కానీ డైజెస్ట్ చేసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఊర్లు తిరుగుతుంటారు. ఒకవేళ వచ్చినా కానీ ఒక బంధువుల ఇంటికి వెళ్ళడం, అక్కడ సంసార జీవితాన్ని పొందడానికి అనుకూల వాతావరణం లేకపోవచ్చు. ఇంట్లో ఉన్నా కానీ ఏదో ఒక సమస్య క్రియేట్ చేసి ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ ద్వారా వచ్చినటువంటి సమస్య ద్వారా ఆ భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ చూడండి, ఈ క్రియేషన్, ఈ ప్రకృతి ఏం చేస్తుందంటే ఈ సూర్యబుధుల్ని కలయిక ఉన్నటువంటి జాతకాలకి ఇలాంటి తీవ్రమైనటువంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితిని కలిగిస్తా ఉంది. ఒకవేళ వీళ్ళు కలుసుకుంటారో కలుసుకోరో, దాంపత్య అనుకూలతను పొందుతారో, సెక్షువల్ థర్స్టి తీరుతుందో లేదా సాటిస్ఫాక్షన్ ఉంటుందో ఉండదో మరి ఒక విషయం అయితే, పెళ్లి చేసుకోకుండా విడిపోకుండా ఉండాలి, పెళ్లి చేసుకుని కూడాను విడిపోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలనేది మాత్రం నేను చెప్పగలను. ఇలాంటి జాతకాలు మనం పరిశీలించినప్పుడు నేను ఒక సలహా ఇస్తుంటాను. ఓ అబ్బాయి మీకు సూర్యుడు బుధుడు కలిసినారు, ఓ అమ్మాయి నీకు సూర్యుడు బుధుడు కలిసిన్నారు, మీరిద్దరు కలవాలనుకున్నారు. ఒకరికి సూర్యుడు బుధుడు ఉన్నా సమస్య లేదు, కానీ ఇద్దరికి అలాగ ఉన్నప్పుడు మీరిద్దరు దగ్గర బంధువులా దూర బంధువులా అని అడుగుతుంటారు. లేదండి దూర బంధువులు అంటే వద్దనే వద్దు, దగ్గర బంధువులు అయితే ఎక్కడో బ్లడ్ రిలేషన్ కొద్దిగా కలిసి ఉన్నటువంటి వారైనా మీరిద్దరు పెళ్లి చేసుకుంటే విడిపోకుండానైతే ఉండగలరు. దాంపత్య అనుకూలతను క్రియేట్ చేసుకోకుండా ఉండడము, క్రియేట్ చేసుకోవడం అనేది అది మీ యొక్క ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ ప్రకృతి ఏం చేస్తుందంటే ప్రతి ఒక్క క్షణక్షణం ఏం చేస్తుంది, అడ్డు తగులుతూనే ఉంటుంది. ఏదో మనం ఒక సినిమాలో చూసినట్టుగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తే బాగా బెడ్ మీద పడుకొని వాళ్ళు హ్యాపీగా జీవితాన్ని కొనసాగించాలనుకుంటే వెంటనే ఎప్పుడో పూర్వము ఈ అబ్బాయి కాలేజీలో ప్రేమించినటువంటి అమ్మాయి ఇతను ఇష్టపడలేదనేసి ఆత్మహత్య చేసుకున్నది ఆవిగా అంటే ఏమిటి, అది ఒక ఆత్మగా మారి వీళ్ళ మధ్యలో దూరి ఆ అమ్మాయిలో ప్రవేశించి ఇడిపోయేటట్టుగా చేస్తుంది. ఇది ఒక పెద్ద పాతకాలపు సినిమా ఇది. అలాగా ఈ యొక్క ప్రకృతి ఏం చేస్తుందంటే సైలెంట్ గా వెళ్ళి ఈరోజు హ్యాపీగా మా భార్యతోనో లేదా భర్తతోనో జీవితాన్ని కొనసాగించాలని ఆ దంపతులు అనుకుంటారు. ఇంటికి వచ్చేసరికి ఒక ప్రళయము, ఒక పెను తుఫాన్ లాగా వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ బెడ్రూము అదొక శ్మశాన వాటికగా మారిపోతుంది. మారిపోయి విషాదంగా విచారంగా కూర్చొని అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు ఇప్పుడున్నటువంటి అడిక్షన్ ఏంటంటే సెల్ ఫోన్ ముందర పెట్టుకొని ఏడ్చుకుంటూ కూర్చో ఉంటారు. అలాంటి పరిస్థితిని కలిగించేది సూర్యుడు బుధుడు. అంటే ఎందుకు ఇంత ఘోరంగా నేను దీన్ని వివరిస్తున్నానంటే, మనం అనేకమైన జాతకాలని పరిశీలించగా పరిశీలించగా ఈ దాంపత్య అనుకూలత దెబ్బతీయడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. ఒక పెళ్ళైన తర్వాత 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల వరకు కూడాను భార్యాభర్తలు ఆ యొక్క సాంసారిక జీవితాన్ని కొనసాగించలేని పరిస్థితిలో అమ్మాయి భయపడి ఎప్పుడో జరిగిన సంఘటనల్ని గుర్తు తెచ్చుకుని ఇలాగ జరుగుతుందేమో, అలాగ జరుగుతుందేమో, ఇదేంటి అసహ్యంగా ఉంది, ఇదేంటి నాకేం నచ్చలేదు, ఇలాంటి జుగుప్సాకరమైనటువంటి క్రియల్లో నేను పాల్గొనాలా అని ఈ ఫస్ట్ నైటే భర్తని దూరంగా పెట్టి ఆ తర్వాత అతను చిరుతనులకి అలవాటు పడి ఈ అమ్మాయిని ఇంట్లో పెట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దీనికి కారణం ఏమిటని మనం పరిశీలించినప్పుడు ఈ సూర్యుడు బుధుడు కలయిక ఉంది. కొంతమంది సూర్యుడు బుధుడు కలయిక ఉన్నటువంటి కుటుంబాల్లో చూడండి, కంపల్సరీగా ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయిపోయి ఇంటికి వచ్చేసిన వాళ్ళు ఉన్నారు, విడాకులు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే వీటిని విడగొట్టకుండా ఏదో జీవితం అంటే జీవితం గడిపాం, యాంత్రికంగా బతుకుతున్నాం అనుకొని జీవించాలని డైజెస్ట్ చేసుకోగలిగితే, అలాగే జీర్ణించుకొని ముందుకెళ్ళగలిగితే, వీరు బంధుత్వంలో పెళ్లి చేసుకోగలిగితే కొంతవరకు అది సర్వే అవుతా ఉంది. ఇలాగా మనము అనేకమైనటువంటి పరిశోధనలు చేస్తూనే ఉన్నాం. ఈ జ్యోతిష శాస్త్రం అనేది ఒక మహాసముద్రం లాంటిది. ఇందులో మనము ఎతికే కొద్దీ అనేకమైనటువంటి సముద్రంలోని రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు, మాణిక్యాలన్నీ లభిస్తాయని చెప్తుంటారు పూర్వీకులు. ఆ విధంగా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రమైన మహాసముద్రంలో అనేకమైనటువంటి మనకి బయటకు రావడము, దాన్ని ప్రజలకి తెలియజేయడం వల్ల మీరు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళగలిగితే వారు దాని నుండి బయటకు రాగలరు అన్నటువంటి ఒక సదుద్దేశంతోనే ఇలాంటి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తున్నానండి. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.